నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి furniture మా తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఒక సినిమా హాల్కి వెళ్ళి ఒక hero సినిమా 150 రూపాయలు, 100 150 రూపాయలు ఉంది సినిమా టికెట్. అదే పెద్ద hero సినిమా వస్తే 250, 300 ఉంటుంది. సినిమా హాల్ వాళ్ళు ఆ రేటు పెట్టేశారు. ఎందుకు పెట్టారు? వాళ్ళ క్రేజ్ ఎక్కువ, వాళ్ళ మార్కెట్ ఎక్కువ, వాళ్ళ వాల్యూ ఎక్కువ కాబట్టి పెట్టారు. ఓకే, సినిమా వరకు ఒక్కరోజు ఒక ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, 2 hours 3 hours వచ్చేస్తున్నారు, ఓకే. కానీ అదే సినిమా బొమ్మని 10,000 15,000 పెట్టి ఒక వాల్ poster కొనమంటే కొంటారా మీరు? ఎవరు కొనరుగా, కానీ కొంటున్నారు. చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మీరు ఏదైనా సరే ఒక పరుపుల కంపెనీనో ఏదైనా చూడండి, మిగతా వాటి గురించి చెప్పనండి, పరుపు గురించి ఒక క్లారిటీ ఇస్తాను. పరుపు మీద hero బొమ్మ, హీరోయిన్ బొమ్మ, లేకపోతే ఒక క్రికెట్ స్టార్ ఏదో ఒక బొమ్మ ఉందనుకోండి, ఆ బొమ్మకి వార ఒక పరుపుకి 10,000 అదనంగా అతనికి వెళ్ళిపోయింది కేవలం ఆ బొమ్మకే. అంటే మీరు రాగానే ఆ బొమ్మ చించి పారేస్తారుగా, దాచిపెట్టుకోరు మీరు. కానీ ఆ బొమ్మకి 10,000 ఇస్తున్నారు. కానీ ఆ బొమ్మకి ఇవ్వకుండా ఆ 10,000 రూపాయలు నేను చెప్పినట్టుగా కనుక మీరు ఖర్చు పెట్టుకుంటే మీకు పరుపు దానికన్నా అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు 3 in 1 latex అని తీసుకొచ్చామండి. మీ దీనికి ఎన్ని ఇచ్చే యాక్సిరీస్, దీనికి ఇచ్చే బెడ్షీట్లు, ప్రొటెక్టర్లు ఇవన్నీ కూడా ఆ బొమ్మ బదులు మేము ఇవన్నీ ఇస్తున్నాం. వాళ్ళైనా ఆ బొమ్మ ఇస్తున్నారు, మేమైనా ఇవన్నీ ఇస్తున్నాం. మీరు అర్థం చేసుకోండి. అలాగే ఒక పరుపుకి మీరు ఆ బొమ్మకు ఖర్చు పెట్టే 10,000 రూపాయలు పరుపు 5-6 పరుపు, 5 రకాల పరుపులు మీరు తయారు చేసుకోవచ్చు. ఒక జిప్పు కవర్ కొనుక్కుంటే లోపల పియు ఫోమ్ వేసుకోవచ్చు, 4 inches 5-6 rebonded వేసుకోవచ్చు, రీబాండెడ్ సూపర్ సాఫ్ట్ వేసుకోవచ్చు, రీబాండెడ్ హెచ్ఆర్ వేసుకోవచ్చు, జేజే ఫోమ్ ఇంకా 1000 రూపాయలు పెట్టుకుని జేజే ఫోమ్ వేసుకోవచ్చు, ఓన్లీ హెచ్ఆర్ పరుపు. ఇన్ని రకాల పరుపులు 10,000 రూపాయలకే మీరు తయారు చేసుకోవచ్చు. వాళ్ళు ఉండే బొమ్మ లోపల ఉండే పరుపుని మీరు 10,000 రూపాయలకి తయారు చేసుకోవచ్చు. అది కొనాలంటే మీరు 10,000 పరుపు అయితే ఆ బొమ్మకు 10, 20,000, మార్జిన్ దగ్గర 25,000 30,000 అమ్ముతారు కంపెనీ వాళ్ళు. అదే పరుపు మీరు 10,000 తయారు చేసుకోవచ్చు. మళ్ళీ దాంతోపాటు ఒక బెడ్షీట్ ఇస్తున్నాం మేము, ఒక పిల్లోస్, షెడ్డెడ్ పిల్లోస్ ఇస్తున్నాం, ప్రొటెక్టర్ ఒకటి ఇస్తాం, ఇవన్నీ వచ్చేస్తాయి. మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫైండ్ our bed కావాలని బడ్జెట్ వైజ్ ఏదైనా సరే ఎవరికి వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టమండి, ఏది ఇచ్చినా సరే మీకే ఇచ్చేస్తాం. టీవీ యాడ్లకి, షూటింగ్లకి వాళ్ళు ఎంత ఖర్చు అవుతుంది, ఏం ఖర్చు పెట్టకుండా మొత్తం మీకే కస్టమర్ ద్వారా మనకి పరుపు రావాలి, ఆర్డర్ రావాలి అంతే. కస్టమర్ కొన్నారు, నచ్చింది పెట్టాలి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా నా దగ్గర కొనాల్సిన అవసరం లేదు, మీ ఊర్లో కొనుక్కోవచ్చు. మీ ఊర్లో మా లాగే ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు కొనుక్కోండి, మా రేట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు కొనుక్కోండి. ఎడ్యుకేట్ చేస్తున్నాం మిమ్మల్ని, మా లాగే యాక్సిరీస్ ఇస్తున్నారు కొనుక్కోండి. చక్కగా మీకు ఉన్న ప్రాబ్లంని బట్టి పరుపు పంపుతున్నారు, ఓవర్ని అంటకట్టకుండా. ప్రతి ఒక్కళ్ళకి 10,000 రూపాయలు పరుపు పడిన వాళ్ళ 30,000 40,000 పరుపు అంటకట్టకుండా, మీకు అవసరమైన మీ పాత పరుపుని పారేయమని చెప్పకుండా, మీ పాత పరుపుని ఎక్స్చేంజ్ ఆఫర్ అని చెప్పి మోసం చేసి ఇవ్వకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఇప్పుడు మాలాగా చక్కగా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే కొనుక్కోండి. మీ ఊర్లో దొరకలేదా మాకు పంపించండి, మేము పంపిస్తాం. మీరు ఒక్కళ్ళు కంపల్సరీగా వి furniture మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లోకి వెళ్ళిపోయి మీరు ఫైండ్ our బెడ్లోకి వెళ్ళి మీరు బడ్జెట్ వైజ్గా, ప్రాబ్లం వైజ్గా, ఏజ్ వైజ్గా, వెయిట్ వైజ్గా ఫాస్ట్ మూమెంట్ వైజ్గా ఏది కావాలంటే దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే FAQ videos అని ఉంటే మీ కామెంట్కి దాని కింద వీడియో కూడా ఉంటుంది. వీటిలో ఏదైనా సరే చూసుకొని చూస్ చేసి తీసుకోండి. అంతేగాని ఆ hero బొమ్మను 10,000 20,000 పెట్టి కొనద్దండి. అనవసరంగా డబ్బులను వేస్ట్ చేసుకోవద్దని కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం. నమస్తే.
మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ hero అయితే 10 కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ hero అయితే 5 కోట్లు తీసుకుంటారు. చిన్న hero అయితే కోటి నుంచి 2 కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో 50 లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో 30 లక్షలు అవుతుంది. అలాగే 1000 అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే 20 లక్షలు, స్మాల్ సిటీలో అయితే 15 లక్షలు, టౌన్ లో అయితే 10 లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో 50,000 వరకు ఉంటుంది, టౌన్ లో 30,000 వరకు ఉంటుంది. వీటి వలన ఒక latex mattress ప్రైస్ బిగ్ సిటీలో అయితే 1.5 లక్ష ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే 50,000 ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ శాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు వరం 3 in 1 latex పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, 2 latex pillows, 4 pillow covers, ఒక కంఫర్టర్, ఒక డ్యూవెట్ కవర్, 2 elastic bedsheets, topper, protector, 2 inch latex, 4 inner covers, zip cover తో పాటు ఇవ్వగలుగుతున్నాం.